అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మహిళలకు మహాలక్ష్మి పథకం రెండు వేల ఐదు వందల పథకానికి డేట్ ప్రకటించడం జరిగిందండి. ఎప్పుడు ఏంటి అనే వివరాలన్నీ వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. చూడండి, మీరు కానీ ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా లేదా ఇంటికాడ నుంచి ఏదైనా స్టార్ట్ చేయాలనుకున్నా మన కరుణ్ గ్యాజెట్స్లో ఏదైనా ప్రోడక్ట్ నేను చూపించింది మీకు కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది ప్రోడక్ట్ లింక్ ఛానల్, అక్కడ గివ్ అవే నడుస్తుంది ఆ ఛానల్లో. ఏంటనంటే మీరు కానీ లైటింగ్ పాండా కానీ గేమ్ స్టిక్ కానీ పవర్ బ్యాంక్ అనుకుంటే పదివేల రూపాయలు గివ్ అవే ఇవ్వడం జరుగుతుంది. లేదు మీరు ఫోర్ కే ప్రాజెక్టర్ పైన కనబడుతుంది కదా ఈ ఆరెంజ్ కలర్ అలాంటిది కానీ మీరు కొంటే మీకు లక్ష రూపాయలు గివ్ అవే ఇవ్వడం జరిగింది. మీరు ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే మీకు ఇది తోడ్పాటుగా ఉంటుంది. అమెజాన్, మీషో, ఫ్లిప్కార్ట్లో వాటిలో తగ్గిన తరగని రేట్లు ఎలాంటి వ్యాపారం చేసుకోవడానికి ఎవడో గివ్ ఇవ్వడం మా షాప్లో కొనుక్కోండి. చక్కగా మీరు ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసి మీ కాళ్ళ మీద మీరు నిలబడండి. ఓకే, చూడండి, మనకి ఈ దసరాకి ఇందిరమ్మ ఇల్లు, అలాగే మైనారిటీ మహిళలకి ఏమో వ్యాపారం పెట్టుకోవడానికి యాభై వేలు, అలాగే వారి కుట్టు మిషన్లు ఇలాంటివన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ దీపావళికి ప్రభుత్వం అయితే మహిళలకు మహాలక్ష్మి పథకం ప్రతి నెల రెండు వేల ఐదు వందల పథకాన్ని ప్రారంభించడానికి అయితే చాలా సముఖంగా ఉందని అయితే ఈ యొక్క ఊహాగానాలు వినపడుతున్నాయి అనమాట. సో మరోపక్క ఈ యొక్క అసెంబ్లీలో మహిళలకి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి పథకం అని చాలామంది మహిళలు కూడా ప్రతిపక్షానికి సంబంధించిన వారు కూడా అడగటం జరుగుతుంది. అయితే ప్రభుత్వం దీనికైతే సానుకూలంగా స్పందించింది. త్వరలోనే పెన్షన్ల పెంపు మహిళలకి రెండు వేల ఐదు వందలు ఉంటాయని చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈ డిసెంబర్ వచ్చేటప్పటికి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం రెండు సంవత్సరాలు అయితే పూర్తి చేసుకుంటుంది. సో రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న అన్ని సంపూర్ణ స్థాయిలో ఉచిత బస్సు కానీ, గ్యాస్ కానీ, కరెంట్ కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ అన్ని సంపూర్ణ స్థాయిలో అమలవుతున్నాయి. కానీ పెన్షన్ల పెంపు మహాలక్ష్మి పథకానికి వచ్చేటప్పటికే చాలా ఇబ్బందిగా అయితే అవుతుంది. అయితే ఈ నెలాఖరులో కూడా పంచాయతీ ఎలక్షన్స్ ఉన్నాయి కనుక ఈ పంచాయతీ ఎలక్షన్స్లో ఏదైనా ప్రకటన చేసే అవకాశం అయితే మ్యాక్సిమం ఉంటుంది. లేదా ఈ పంచాయతీ ఎలక్షన్లు ప్రకటన చేసుకునేటప్పుడు అనౌన్స్మెంట్ చేసేటప్పుడు త్వరలోనే ఈ మహాలక్ష్మి పథకాన్ని అమలు చేస్తామని వారు కూడా చెప్పే అవకాశం అయితే మ్యాక్సిమం అయితే కనబడుతుంది అనమాట. సో ఖచ్చితంగా తెలంగాణకి చెందిన వారు ఏంటి, ఆ రేషన్ కార్డు కలిగిన వారే ఉండాలి, పెళ్ళైన మహిళలే ఉండాలి, పంతొమ్మిది నుంచి యాభై సంవత్సరాలు కలిగి ఉండాలి, ఎటువంటి కారు కానీ ఎటువంటి జిఎస్టీ కానీ ఇన్కమ్ ట్యాక్స్ కానీ కట్ అయితే ఉండకూడదు, ఏ పథకం ద్వారా కూడా లబ్ధి అయితే పొందుకొని ఉండకూడదు. సో అప్పుడు మాత్రమే మీకు ఈ యొక్క మహాలక్ష్మి పథకం వేసే అవకాశం అయితే మ్యాక్సిమం ఉంటుంది అనమాట. ఇది వీడియో, వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా మీరు లక్ష రూపాయలు కానీ పదివేలు కానీ గెలుచుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో మన కరుణ్ కింగ్ గ్యాజెట్స్ ఛానల్ ఉంది, అందులోకి వెళ్ళండి. షార్ట్ వీడియో చూడండి, లాంగ్ వీడియో లేవు, షార్ట్ వీడియో చూడండి, అవి ఆర్డర్ చేసుకోండి. మీరు కూడా నాలాగే ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసి ఎవరి కింద పని చేయకుండా మీకు మీరే కింగ్ లాగా ఉండండి. Thank you.